కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటున్నాను, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. పొద్దుగా పొద్దున్నే తీసుకొచ్చాడు మా ఆయన. సో ఈ పొద్దున్నే చేసుకుంటేనే బెటర్, ఎందుకంటే చల్లారిపోతే చేపలకి ఇంకా టేస్ట్ ఎక్కువైద్ది. అప్పటికప్పుడు ఉడుకు ఉడుకు తింటే అంత టేస్ట్ ఉండదు, కానీ కొద్దిగా చల్లారిన తర్వాత తింటే దాని టేస్ట్ బయటకు వచ్చేసిద్ది. సో మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇంకా నైట్ వండిన చేపల కర్రీ అయితే తెల్లవారు తెల్లారాక తింటే సూపర్ అయితే టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం, కొద్దిసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగేసి నానబెట్టుకున్నాను వాటర్లోనే, చూస్తున్నారు కదా.
వద్దన్నారు. మరి రేపు మధ్యాహ్నానికి రేపులో కానీ వీక్లో కానీ పెడతా అన్నారు.
ఇప్పుడు మనం తాలింపు చేసుకుందాం.
మరి మనకి చేయాలన్నా కానీ మనకి అయిపోవాలి కదా, ర్యాపింగ్ కానీ అయిపోవాలి కదా.
ఇప్పుడు కూర అయితే చేద్దాం. ఇంత పెద్ద కళాయి తీసుకుంటే బెటర్, ఎందుకంటే ముక్క అనేది సపరేట్ సపరేట్ వేయటం వల్ల చేప అనేది మంచిగా కుక్ అయిద్ది, మళ్ళీ అందుట్లో చెదిరిపోదు. సో ఇంత పెద్ద కళాయి తీసుకుంటే బెటర్. ఇలా ఉల్లిగడ్డని కాల్చుకుందాం పొయ్యి మీద.
లోడ్ స్టార్ట్ చేస్తాను, ఐదు నిమిషాలు అయిపోతాను.
ఇలా దేనికైనా కుచ్చేసుకొని కాల్చుకుందాం. ఇలా కాల్చుకొని చేసుకోవడం వల్ల మస్తు టేస్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీ పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు చెప్తారు ఇట్లా చేసినామని. నేను ఒక ముసలావిడ దగ్గర నేర్చుకున్నా. అంటే నేనంటే నేను కాదు, మా అమ్మ ముసలావిడ దగ్గర ఒక ముసలావిడ దగ్గర నేర్చుకుంది. సో మా అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నా. ఇలా మంచిగా కాల్చుకోవాలి ఆనియన్ని. ఇలా తీసేసుకోండి.
ఎవరు?
చూస్తున్నారు కదా, ఇలా కాలిపోయింది. ఇప్పుడు దీని పొట్టు అయితే తీసుకుందాం.
అరే ఈ చేపల లోడు, చేపల లోడ్ తీసుకొని లోడ్ వేయమన్నాను
చూస్తున్నారు, ఇట్లా అంటేనే వచ్చేస్తుంది, ఎందుకంటే ఖాళీ ఖాళీ ఉంది కదా.
ముప్పై వేలు
సో దీన్ని కాల్చుకొని ఇట్లా తీసేస్తే వస్తుంది,
ఎంగ ఉమ్? ఆ, కొత్త మన దగ్గరే కాదు, కొత్త ఆల్రెడీ పీపీఎల్ రూమ్లో ఉన్నాయి.
చాలా ఈజీగా వచ్చేస్తుంది కదా.
రేపు సీల్స్ కూడా వేసుకున్నాం.
ఇప్పుడు దీన్ని
ఆల్రెడీ నైట్ కూడా ఫిల్లింగ్ ఉంది, అయిపోయింది. ఆ, ఇప్పుడు విఎల్ఈ బోర్డు క్లోజ్ చేసేస్తాము. అయిపోయిందా? ఇక్కడ చేపల ప్యాకింగ్ చేసేస్తాను.
ఇప్పుడు వాష్ చేసుకుందాం.
బ్రేక్ తర్వాత స్టార్ట్ చేసుకుందాం.
కాల్చుకున్న ఉల్లిగడ్డ ఉంది కదా, దాన్ని ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని లైట్గా మెంతులను అయితే వేయించుకుందాం. మెంతులు వేయటం వల్ల టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మెంతులు వేసుకుందాం, కొన్ని చాలు, మరీ ఎక్కువ వేసుకోమాకండి, చేదు వచ్చేసిద్ది. కొన్ని కొన్ని చాలు. నేను ఇట్లా పట్టుకున్నా కదా, ఇన్ని ఇన్ని చాలు.
కదా, చూస్తున్నారు కదా, పేస్ట్ అయితే చేసేసాను. మెంతులు అండ్ కాల్చుకున్న ఉల్లిగడ్డ. ఇప్పుడు ఆని ఆయిల్ అయితే పోసాను కళాయిలోని. ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఒకేసారి వేసేస్తాను. దీంట్లోకి జీలకర్ర వేస్తున్నా, చూస్తున్నారు కదా జీలకర్ర. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చేపల కూరకి ఇలా ఇట్లున్న గంటనే వాడాలి, గుంట గంటలు వాడకూడదు. అండ్ ఇందాక చెప్పా కదా, చేపలు తింటే చేపలు తిన్న తర్వాతకి పాలు, పెరుగు, ఇంకా మజ్జిగ ఇలాంటివి తీ తీసుకుంటాం వల్ల ఎలర్జీస్ అనేది వస్తాయి కదా. ఇలా మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను, ఇందాక ఆల్రెడీ కలుపుకున్నా కదా, కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నా కొంచెం. ఇందాక ఆల్రెడీ కలిపాను కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకున్నా. నీసు వాసన రాదు అందుకని డబల్ టైమ్స్ వేసుకుంటున్నా. ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇంకా ఇప్పుడు ఇందాక పట్టి ఉంచుకున్నాను ఉల్లిగడ్డను మెంతులు కూడా, మెంతులు మిక్సీ పట్టేసుకున్నా కదా పేస్ట్, పేస్ట్ కూడా వేసేసుకుంటున్నా దీంట్లో. దీన్ని కూడా కలిపేసుకోవాలి ఇప్పుడు. దీంట్లో కొంచెం పసుపు, ఇందాక ఆల్రెడీ వేసా కదా, కొద్దిగా పసుపు అండ్ కొంచెం సాల్ట్.
కొద్దిగా వేసుకుంటున్నాను, తర్వాత టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం వేసుకుంది. ఇందాక చేపలు కడిగేటప్పుడు గల్లులు ఉప్పు వేసి కడిగాను, ఇంకా కొద్దిసేపు నానబెట్టాను ఆ ఉప్పులోని. అండ్ మళ్ళీ కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకున్నాను కదా. మళ్ళీ ఎక్కువైందంటే కషం అయిద్ది, కషం అయితే తినలేము. కషం కాకపోతే కొద్దిగా వేసుకోవచ్చులే కానీ కషం అయితే తినలేము. సో కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకు మంచిగా సరిపోద్దని కొంచెం కొంచెమే వేసుకున్నాను. మీరు కూడా అలానే వేసుకోండి. అండ్ దీంట్లోనే కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందాక ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంది మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాం. విడివిడిగా వేసుకోండి, ఒకదాని మీద ఒకటి వేసుకోమాకండి. మిగిలిన గ్రేవీ ఉంది కదా, అది కూడా దీంట్లోనే వేసుకున్నాము. ఇప్పుడు కద ఇప్పుడు మంచిగా కదల ఇట్లా ఇట్లా తిప్పుకోండి, ఇట్లా తిప్పేసుకోండి. కానీ ఒకేసారి మనం కర్రీ తిప్పినట్టు ఇట్లా తిప్పకూడదు. ఇలా తిప్పుకోవాలి కానీ మనం ఇలా కర్రీ తిప్పేసినట్టు తిప్పుకోకూడదు. మా బాబు ఒకటే గోలబ్బా, కర్రీ చేస్తుంటే చాలు వచ్చి గోల గోల చేస్తాడు తిప్పుకోమని, ఇప్పుడు ఏం చేస్తున్నా ఏంటో అని. ఇప్పుడైతే సూప్ పోసుకుని ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది పోసుకుంది. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి కర్రీ మాత్రం.
అవును, అదే మర్చిపోయింది.
సరిపడా చింతపండు రసం అయితే పోసుకోవాలి మంచిగా.
హ్యాపీ యానివర్సరీ. కేక్ కేక్ ఏది మరి? నేను అలారం పెట్టిన కానీ పది తర్వాత పెట్టాను. పది పదకొండు తర్వాత పెట్టినా ముప్పై తారీఖు కేకు. పది అవ్వలేదుగా ఇంకా, ఇక ఆరు రోజులు కావాలి.
ఇప్పుడు
డేట్లో ఆల్రెడీ పదో తారీఖు ఉంది, పదిహేనో తారీఖు ఉంది. పదిహేనో తారీఖు ముప్పై తారీఖు నెలలో పేరు చెప్పేసి
వేసుకుందాం.
బాయ్ అమ్మా.
దీన్ని కదలకుండా మనం గంటతో కదలికకుండా ఇట్లా తిప్పేసుకుందాం. ఇలా తిప్పుకొని దీని మీద పెట్టేస్తే మనకి ముక్క అనేది చెదిరిపోదు. ఇప్పుడు టేస్ట్ అయితే చూసుకుందాం. సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి తిప్పుకుందాం. అండ్ దీంట్లోకి కొద్దిగా ధనియాల పొడి, ఒక యాలకు, రెండు లవంగాలు, కించి దాల్చిన చెక్క. గుర్తుపెట్టుకొని హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే ఎమ్మటెమ్మట అన్నీ వేసుకుంటే కొద్దిగా తొందరగా ముక్క చెదిరిపోదు. ఇక్కడ టేస్ట్ చూసుకుందాం, సాల్ట్ సరిపోయిందా లేదా అని. సాల్ట్ అయితే సరిపోయింది, సూపర్ ఉంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాం. దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇప్పుడు నూనె పైకి తేలేంత వరకు ఉంచేసుకొని దించుకుంటే టేస్టీ టేస్టీ కొర్రమైన చేపల పులుసు రెడీ.
అబ్బో చూస్తున్నారు కదా, పైకి నూనె తేలిపోయింది అంటే కుక్ అయినట్లు లెవెల్. అర్థమైందా?
ఫోటోనే ఫోటో ఫోటోవే
ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాం.
ఫోటోవే ఆడిది. ఎందుకు తీసుకుని ఏడుతున్నావు మరి? అక్షరాలు తిరుగుతున్నా అసలు మంచిగా చెప్తేనో.
సూపర్ ఉంది టేస్ట్ మాత్రం, ఎక్సలెంట్.
తీ.
స్టవ్ ఆఫ్ చేద్దాం. నీళ్ళు మంచిగా కట్ చేసుకుందాం. ఏంది ఇప్పుడు చూస్తున్న టేస్ట్ సూపర్ ఉంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ కర్రీని. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంది, మస్తుంది పండు.